Praise Lord everybody, అందరికీ మరనాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. ఈ రోజు ఈ వీడియోలో అనకాపల్లిలో జరిగిన ఒక సంఘటన గురించి నేను బైబిల్ దృక్పథంతో వివరించి చెప్తాను. అనకాపల్లికి చెందిన ఎర్రయ్య అనే యువకుడు చేపల వేటకు సముద్రానికి వెళ్ళాడు. వల వేయగా ఆ వలలో పడిన కొమ్ము కోణం చేప ఈ యువకుడిని సముద్రంలోకి ఈడ్చుకుని వెళ్ళిపోయింది. ఇంతవరకు అతని జాడ తెలియలేదన్నట్టు సమాచారం అండి. కాబట్టి ఈ సంఘటన ద్వారా మనం నేర్చుకోవాల్సిన గుణపాఠం ఏంటి, వాక్యం ఏం చెప్తుందో ఈ వీడియోలో చూద్దాం. అనకాపల్లిలో చోటు చేసుకున్న ఈ ఘటన మన హృదయాన్ని కలిచివేస్తుంది. కొమ్ము కోణం చేప ఎర్రయ్య అనే యువకుడిని సముద్రంలోకి ఈడ్చుకొని వెళ్ళిపోయినట్టు సమాచారం అండి. ఇది కేవలం ఒక దుర్ఘటనగా కాక బైబిల్ ప్రకారం మనకు ఒక గొప్ప ఆధ్యాత్మిక బోధనగా నిలుస్తుంది. యోనా గ్రంథంలో యోనా దేవుని ఆజ్ఞను అతిక్రమించి పరారయ్యాడు. అప్పుడే దేవుడు ఒక పెద్ద చేపను ఏర్పరిచి యోనాను మింగించడానికి పంపాడు. అది యోనాకు శిక్షే కాదు, మార్గదర్శకము అయింది. అలాగే ఈ సంఘటన కూడా మన మనసులను దేవుని వైపుకు మళ్లించాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తుంది. సముద్రపు ఉగ్రతను, ప్రకృతి యొక్క శక్తిని మనం ఎంత తక్కువగా అంచనా వేస్తామో, మన పాపాలను, దేవుని నుండి దూరమైన జీవితాన్ని కూడా అంత తక్కువగా తీసుకుంటాము. దేవుడు ప్రేమతో నడిపించేవాడు, కానీ ఆయన న్యాయాన్ని కూడా మరువలేము. ప్రతి ఆత్మ విలువైనది, ప్రతి జీవితం గౌరవనీయమే. మనం దేవుని నీతి మార్గంలో నడవకపోతే జీవితంలో అనూహ్యమైన పరిస్థితులు మనకు హెచ్చరికగా వస్తాయి. ఈ సంఘటన ఒక కుర్రోడి బాధను మాత్రమే కాకుండా సమాజం మొత్తం దేవుని వైపుకు తిరిగి చూడాల్సిన అవసరాన్ని కూడా సూచిస్తుంది. మనము దేవుని మార్గంను విడిచినప్పుడు సముద్రపు అలలు మన జీవితాలను కదిలించగలవు అనే విషయాన్ని ఈ సంఘటన బలంగా తెలియజేస్తుంది. ఈ అనకాపల్లి సంఘటనలో ఒక నిర్లక్ష్యపు కోణంలో కొమ్ము కోణం చేప సముద్రపు గర్భంలోకి ఒక యువకుడిని ఈడ్చుకుని పోయిందంటే ఇది కేవలం ఒక ఫిజికల్ యాక్సిడెంట్ కాదు, దీని వెనుక ఆధ్యాత్మిక హెచ్చరిక కూడా దాగి ఉంది. బైబిల్ ప్రకారం సముద్రం అనేది ఎంతసేపు అయినా నిష్కలంకంగా కనిపించవచ్చు, కానీ అది నిశ్చలమైన మృత్యువును కూడా దాచి ఉంచి ఉండవచ్చు. యోబు గ్రంథంలో చెబుతుంది, ప్రభువు మాత్రమే సముద్రపు అల్లకల్లోలాన్ని ఆపగలడు అని చెప్పి యోబు గ్రంథం 26వ అధ్యాయం 12వ వచనంలో ఉంటుంది. మనము దేవుని ప్రణాళికకు వ్యతిరేకంగా నిర్లక్ష్యంగా, అతిక్రమంగా నడుస్తూ ఉన్నప్పుడు ప్రకృతి మన మీద ఒత్తిడి తెచ్చి మన పయనాన్ని ఆపుతుంది. యోనా సముద్రంలో పడిపోయినప్పుడు అతన్ని ఒక చేప మింగింది. అది శిక్ష మాత్రమే కాదు, మార్పు దిశలో ఆయన జీవితానికి టర్నింగ్ పాయింట్ కూడా అయింది. అలాగే ఈ యువకుడి సంఘటన ద్వారా సమాజానికి దేవుడు హెచ్చరిక ఇస్తున్నాడేమో అనిపిస్తుంది. మీ మార్గాలను పరిశీలించండి, మీ హృదయాన్ని దేవునికి తిరిగి అర్పించండి. శుద్ధత, జాగ్రత్త, ప్రార్థనతో నిండిన జీవితం గలవారిని దేవుడు కాపాడతాడు. ఈ సంఘటన మనం మన జీవితం ఎలా నడుపుకుంటున్నామో మళ్ళీ ఆలోచించడానికి ఒక గొప్ప అవకాశం. దేవుడు ప్రేమతో హెచ్చరిస్తాడు, శ్రద్ధగా జాగ్రత్తగా బ్రతికే వారిని కాపాడుతాడు. మరియు ఈ సంఘటన ద్వారా మనం మారతామా లేక బైబిల్ చెప్పిన హెచ్చరికలను తిరస్కరిస్తామా, ఇదే ఆలోచించాల్సిన సమయం. ఈ సంఘటనకు చివరగా ఒక ఆత్మ లోతైన ఆవేదనతో మనసును కలిచివేసే ఆధ్యాత్మిక సందేశం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక యువకుడు సముద్రపు ఆగ్రహంలో అదృశ్యం అవడము మనిషి బలహీనతను, జీవితం యొక్క అనిశ్చితను గుర్తు చేస్తుంది.
బైబిల్లోని ప్రవక్త అయిన ఆమోస్ గారు ఇలా హెచ్చరిస్తారు, ఇతడు సముద్రం నుండి తప్పించుకుందుననుకునివాడు సింహము అతన్ని పట్టుకుంటుంది అని ఆమోసు గ్రంథము 5వ అధ్యాయం 19వ వచనంలో ఉంటుంది. మనం ఎంత జాగ్రత్తగా బతికినా దేవుని రక్షణ లేకపోతే మన పయనం ఎటూ తీసుకెళ్లదు. ఈ యువకుడి ప్రాణం కోసం ప్రార్థించడం మన బాధ్యత, కానీ అదే సమయంలో మన హృదయాలను దేవుని వైపుకు మళ్లించడం మన అవసరం. దేవుడు మన చేతులు పటిష్టంగా పట్టుకునే వరకు మన జీవితం ఒక్క క్షణంలో తారసపడే వలకబోసిన అలల మధ్య కోల్పోతుంది. మృత్యువు అనేది కేవలం శారీరక అంతే కాదు, ఆత్మీయమైన వియోగం కూడా. దేవునికి దూరమైన ప్రతి హృదయము అది జీవితం ఉన్న ఆత్మీయంగా సముద్రంలో మునిగినది. కనుక ఈ సంఘటనను కేవలం ఒక వార్తలా కాకుండా మన జీవితాల్లో దైవానుగ్రహానికి ఎంత స్థానం ఉందో పరీక్షించుకునే అవకాశంగా తీసుకుందాం. మన జీవితాలు కేవలం ఊపిరితో కాదు, దేవుని కృపతోనే నిలబడతాయని మరవకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ నాకు ఇవ్వాలనుకుంటే గనక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృష్టితో మరొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. ప్రైజ్ లార్డ్ ఎవ్రీబడి, అందరికీ మరనాత.